మీలో ఎంతమందికి తెలుసు తిరుమల కంటే కూడా అప్పనపల్లి బాలబాలాజీ టెంపుల్లోనే అన్నదానం స్టార్ట్ అయిందని? ఈ రోజు అయితే కోనసీమ అప్పనపల్లిలో ఉన్న బాలబాలాజీ టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. వెళ్లే దారి ఉంటుందండి, వర్ణించలేనంత అందంగా ఉంటుంది. ఈ టెంపుల్ కి నరసాపురం పంటెక్కి గాని లేదంటే అమలాపురం మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. ముందుగా అప్పనపల్లిలో పాత టెంపుల్, కొత్త టెంపుల్ అని రెండు అయితే ఉంటాయి. పాత టెంపుల్ అయితే ఎప్పటి నుంచో వస్తున్న దేవాలయం. ముందుగా అక్కడ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ స్వామివారు కొబ్బరి కొట్టులో స్వయంభూగా బాల బాలాజీగా వెలిచారు. నా ఫేవరెట్ టెంపుల్ ఏదైనా ఉందంటే అది అప్పనపల్లె. ఎప్పుడో నా చిన్నతనంలో వెళ్ళాము. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎందుకో ఈ మధ్యన మనసులో వెళ్ళు వెళ్ళు అనే కోరిక అయితే పుట్టేసింది. ఇంక వెంటనే అయితే వెళ్ళొచ్చేసాము. ఇంకా తర్వాత కొత్తగా కట్టిన టెంపుల్లో కూడా దర్శనం చేసుకుని అన్నదానానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ప్రతి నిత్యం కూడా అన్నదానం అయితే పెడతారు. అన్ని దేవాలయాల కంటే కూడా ఇక్కడే ముందుగా అన్నదానం స్టార్ట్ అయిందని కూడా చెప్తారు. మరి మీలో ఎంతమంది అప్పనపల్లి వెళ్ళారు? కామెంటింగ్ చేయండి.
గోవిందా గోవిందా. మళ్ళీ పునర్దర్శన ప్రాప్తిరస్తు.